నిత్య జీవం అంటే దేవునితో కలిసి యుగ యుగాలు జీవించే జీవితం అది. మనం చనిపోయే లోపు ఆ నిత్య జీవమును పొందుకొని మనం చనిపోవాలి. ఒకవేళ నిత్య జీవమును పొందుకోకుండా మనం చనిపోయినట్లయితే, నేను చెప్తున్నాను, మన ప్రాణాత్మ నరకానికి వెళ్తుంది. అక్కడ అగ్ని చేత కాల్చబడతాం. కాబట్టి ఇది చాలా సీరియస్ విషయం. మనం బ్రతికుండగానే ఆ ప్రభు అయిన యేసును నమ్మాలి. మన నిత్య జీవం పొందటం మాత్రమే కాదు, మన జన్మ పాపము, మన కర్మ పాపము నుండి మనకు క్షమాపణ, విడుదల కలుగుతుంది. అదేవిధంగా రక్షణ కలుగుతుంది. అదేవిధంగా దేవుని బిడ్డలుగా మారుటకు మంచి అవకాశం కలుగుతుంది. ఒక యేసు ప్రభును నమ్ముట వలన మనమందరము సృష్టికర్తకు బిడ్డలుగా జన్మిస్తున్నాం. అందుకనే అనేకులు యేసు ప్రభును నమ్ముతున్నారు. అందుకనే అనేకులు యేసు ప్రభు దగ్గరికి వస్తున్నారు. మీరు చూడండి, ఒకప్పుడు యేసు ప్రభు అంటే ఎవరికి తెలియదు. కానీ ఈరోజు ప్రపంచమంతటా ఆ ప్రభును గురించి తెలుసుకొని రావటానికి ముఖ్య కారణం ఏంటంటే, ఆయన వలన మాత్రమే నెమ్మది, సమాధానము కలుగుతుంది. ఈ రోజుల్లో చూడండి, ఆస్తిని బట్టి కొడుకు తల్లిని చంపుతున్నాడు, ఆస్తి కొరకు భర్త భార్యను చంపుతున్నాడు, అన్నదమ్ములు కూడా ఆస్తిని బట్టి విడిపోతున్నారు. ఒకరిని ఒకరు చంపుకునే రోజుల్లో మనం ఉంటున్నాం. ఇటువంటి రోజుల్లో ఆ ప్రభువును నమ్ముకున్నట్లయితే మన కుటుంబంలో కూడా నెమ్మది, మన కుటుంబంలో కూడా సమాధానము కలుగుతుంది. కాబట్టి ప్రియులరా, యేసు ప్రభు విషయం నిర్లక్ష్యం కలిగి ఉండవద్దు. ఇదే రక్షణ దినము. ఈ యొక్క రక్షణ దినాన్ని మీరు పోగొట్టుకున్నట్లయితే మీరు శిక్ష అనుభవిస్తారు. కాబట్టి దేవుడు మిమ్మల్ని పిలుస్తున్నాడు. ప్రయాసపడి భారము మోయిచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి అని ఆయన మీకు పిలుపునిస్తున్నాడు. ఇది మనుషులు పిలిచే పిలుపు కాదండి. పరలోకము నుండి దేవుడు మీకు పిలుపునందిస్తున్నాడు. ఈ పిలుపును విని మీరు ప్రభునందు విశ్వాసముంచి రక్షించబడి నిత్య జీవమునకు పాత్రులుగా మారినట్లయితే మీరంత ధన్యులు ఈ ప్రపంచములో ఎవరూ ఉండలేరు. కాబట్టి అవకాశమును పోగొట్టుకోకుండా యేసు దగ్గరికి వచ్చి విశ్రాంతి, రక్షణ పొందండి అని తెలియచేస్తూ ఈ సమయాన్ని నేను ముగిస్తున్నాను.